ఓం ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ నాదాయ మల్లినాథాయ మంగళం. మంగళాశాసనవదేన పదాచార్య పురోగమైः సర్వైశ్చ పూర్వైరాచార్యైः సకృతాయాస్తు మంగళం. జయ గణేష్ మహారాజ్ కి జయ.
రాజ్ की జై.
గణేష్ మహారాజ్ కి నమః పార్వతీపతये హర హర మహాదేవ.
జై.
అక్షులు తీసుకొని స్వామి నమస్కారం చేస్తుందండి. ఓం మధ్యప్రదేశే సకల విరాంకోద్భవస్యాః సకల విశ్వాస్య విరాంకోద్భవ హరిహర బ్రాహ్మణ గురుజన సన్నిధో అస్మిన్ కళ్యాణ మండపే పరబ్రహ్మణుతః శ్రీమద్విష్ణు బ్రహ్మణః పదాద్వీ వివాహ ప్రథమ ప్రథమవత్సరే ప్రథమమాసే ప్రథమపక్షే ప్రథమ దివసే ప్రథమ త్రయోదశికా ద్విచత్వారింశతు ఏకదికాయాం బ్రహ్మణాయాం కాలే మరీచి అత్రి అంగిరస్య పులహ పౌలస్య కశ్యప దక్ష బ్రహ్మకల్పానాం మధ్యే కశ్యప బ్రహ్మకల్పే స్వామి సారోత్తమ తామసారైవతా చక్షుష వైవస్వత సూర్యాగ్ని బ్రహ్మ రుద్ర దక్షమోచ చతుర్మన్వంతరాణాం మధ్యే వైవస్వంతరే. ఓం దాదాః కలియుగే ప్రథమపాదే ప్రవాససంవత్సరాణాం మధ్యే ప్రవాససంవత్సరాణాస్తు వాసరः శుభవాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతస్య గోత్రస్య నామధేయాయ శ్రీమాన్యనామస్య యజమాన్యనామస్య సమస్త లోక కళ్యాణార్థం శాంతి కళ్యాణోత్సవార్థం అస్యా శ్రీ రంగనాథ స్వామి నామధేయాయామస్యాః. చెప్పండి మమ. మాంగళ్యం తంతునానేన లోకసంరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదస్సతో. మాంగళ్యం తంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదస్సతం. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్త అస్తు. ఏతస్య ముహూర్తకాలేన సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామతీ జనకస్య పుత్రీ సీతాంగణ సుందర కోమలాంగి భూగర్భజాతా భువనేకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం బ్రహ్మజజ్ఞానం ప్రథమం సురపురస్తాతు విసేమ సురచేనావహ సువర్ణ్యాస్యామసశ్చ యోని సదశ్చ వివహ మహాదేవతాభ్యమస్య బ్రహ్మగ్రంథిం బంధయేతు తద్విశేషతః. పైకి ఓం దాదా మహాదేవతాభ్యో నమస్యాః. శ్రీమద్భిదీనచిదపతద్వంగైక సోత్పన్న ప్రపంచకరణ దీక్షా గురూణాం గురు లోకానాం యోజితో యో విశ్వకర్మ ప్రభు దంపత్యో హర్వో విభవ్యో దివ్యాస్మై మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. ఒకరి తర్వాత ఒకరు వచ్చి పోయండి. ఇద్దరికి చూపించేసి ఇక్కడ వేసేయండి. కొంచెం రెండు చేతులు తాకు తాకున్నాను దూరంగా ఎన్ని కానీ ఒకసారి చదివిందంటే పైన మొత్తం చదువు. ఓం మూర్తిమతయే నమః. ఓం పరస్మే బ్రహ్మణే నమః. ఓం పరస్మే దామ్నే నమః. ఓం పావనాయ నమః. ఓం పావనాయ నమః. ఓం విభవే నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రోమయాయ నమః. ఓం రామాయ నమః. ఓం సంసారభూతారాయ నమః. ఓం ఆదితేతాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం దానవే నమః. ఓం శంకరాయ నమః. ఓం శివాయ నమః. ఓం పూజితాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం దాదా మహాదేవతాభ్యో నమః. శ్రీమద్ధిదినచిదపద్వంకైక విభ్రాజిత సోత్పన్న ప్రపంచకరణ దీక్షా గురూణాం గురు లోకానాం యోజితో యో విశ్వకర్మ ప్రభు దంపత్యో హర్వో విభవ్యో దివ్యాస్మై మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. ఒకరి తర్వాత ఒకరు వచ్చి పోయండి. ఇద్దరికి చూపించేసి ఇక్కడ వేసేయండి. కొంచెం రెండు చేతులు తాకు తాకున్నాను దూరంగా ఎన్ని కానీ ఒకసారి చదివిందంటే పైన మొత్తం చదువు. ఓం వనస్పత్యుర్భవై దివ్యైర్నానాగంధై సంమితం నాగ్ధేయ సర్వదేవానాం ధూపోయం పరిగచ్చతాం.
చాలా బాగున్నారు కదా అమ్మవారు ఎట్లుంది?
మీ శారీ సేమ్ అమ్మవారే,
ధూపమాగ్రాపయామి సాక్షాత్ దీపాం దర్శయామి.
రెండు మ్యాచ్ అయ్యాయి.
ధూపదీపానంతరం తద్నైవేద్యః.
మాత మీ ఇద్దరు మాతలు ఒకలాగే ఉన్నారు.
ఆంజనేయుని దగ్గర పెట్టిరండి తండ్రి.
నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరేర్మదాచార్య ఆచార్య మంగళం. జై శ్రీ రమారమణ గోవింద గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఆపద మొక్కులవాడ అనారక్షక.